వచ్చింది సార్.
మిస్డ్ కాల్ వచ్చినా అది.
అవును సార్.
ఎక్కడ ఉంటారు సార్ మీరు?
మాది వైజాగ్ సార్.
అరే రే వైజాగ్, నేను ఫీడ్ మళ్ళీ వేరే చేసుకున్నాము. ఏం పేరు సార్ మీది?
నా పేరు మోహన్ సార్.
మోహన్ గారా?
అవును సార్.
మ్మ్. మరి మీ నంబర్ నాతోని ఎట్లా వచ్చింది?
అదే తెలియదు సార్. మరి ఒక నెంబర్ కొడితే వెళ్ళిపోద్ది సార్, దానికేమో.
టై అట్లంటేనా అంటే అట్లా రాదు కదా ఫీడింగ్ ఏమో. నేను మా వాళ్ళ ఫో- ఫోన్ నంబర్ ఫీడింగ్ చేసుకున్నా, నీది ఎట్లా వచ్చాయని నేను.
అవునవును. ఆహా.
ఆ మోహనా, క్రైస్తవురా మీరు?
అవును. ఏండి?
క్రిస్టియన్సా?
ఆ, కాదండి, బిజినెస్ సార్.
ఆహా, అట్లా అంటలేను. మీరు క్రైస్తవులా హిందువులా, హైందవులా క్రైస్తవులా అంటున్నా.
ఆహా, క్రైస్తవులండి.
క్రైస్తవులా? మొత్తం వైజాగ్ అంతా క్రైస్తవమే ఉన్నది.
ఆ, ఉంది ఉంది సార్.
అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ మీద అయిపోయినట్టు క్రైస్తవులు.
అవును సార్.
ఆహా, బైబిల్ they- ఎన్నేళ్ళ మీరు పోయి?
నేను పోయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్.
ఫైవ్ ఇయర్స్ అయిందా?
అవును సార్.
ఆహా, మీ ఇంట్లో వాళ్ళు మొత్తం పోయిండ్రా? మీ ఫ్యామిలీ మొత్తం?
ఆ, మొత్తం ఆ, మొత్తం పోయాం సార్.
ఆహా. మీరు అంతకుముందు ఏం ఏం ఏమిటోళ్ళు మీరు?
హిందువులే సార్.
హిందువులే కానీ రెడ్డియా, కాపా, my ఎస్సీయా?
ఆ, కాదు సార్. వాల్మీకి వాల్మీకి సార్. వాల్మీకి
వాల్మీకా?
సార్.
అదే అర్జెన్స్ కదా.
అవునవును.
ఆహా, మళ్ళా అంటే మీకు ఏం ఏం ప్రాబ్లం అయిందని పోలేదు?
దేనికి సార్?
మీకు ఎందుకు ఏం మీకు ఏం బాధలైనాయి పోయిండ్రు మీరు తెలుసుకోవచ్చా అంటున్నా.
ఆ, తెలుసుకోవచ్చండి.
ఆ, చెప్పండి.
అంటే ఏ బాధల మీద నిమిత్తం మీరు క్రిస్టియన్స్కి వచ్చారని అడుగుతున్నారండి?
ఆ ఆ, ఏం బాధలలో ఉండి హిందువులకి అందులోకి పోయారు మాకు తెలుసుకుంటుంటా నేను అప్పుడప్పుడు. మో- మోహన్ గారు తప్పు పట్టుకోకండి.
ఆహా. అంటే తప్పేం లేదు సార్.
ఆ మీకు ఏమేం బాధలు ఉండే అది చెప్పండి. చెప్తే నేను గ్రహిస్తా.
అవును సార్.
నేను కూడా పోదాం అనుకుంటున్నా.
ఆ, ఏం లేదు సార్, నేను టెన్ ఇయర్స్ నుండి మాల వేసాను సారు.
ఆ.
వేసినాక డబ్బు అయితే మరి ఖర్చు అయింది, కో- మరి అన్నీ అవుతాయి కదా సార్ దా దాంట్లోనే.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఒక గోల్ అనుకున్నాను నేను.
ఉమ్,
మా అబ్బాయికి మంచి సీటు దొరకాలి, ఎంతగానో ఎంత పెట్టుబడి పెట్టి నేను చదివిస్తానన్న ఆలోచన ఒకటి వచ్చిందండి.
ఉమ్,
అంటే చదువు కొరకు.
ఉమ్, ఉమ్.
అయినాక ఆయనకు మరి పెట్టి చదివిద్దామంటే
హలో, కట్ అవుతుంది మాట, వాయిస్ కట్ అవుతుంది.
ఆ, అదే నేను ఇంతకు ముందు మందు తాగేవాడిని సార్.
ఆ, మందు తాగే వాళ్ళు మీ అబ్బాయికి సీట్ రావాలని కోరుకున్నారు, రెండు అయినాయేమో.
ఆ, కోరుకున్నాను. ఆయనకి ఒక ఫైవ్ త్రీ ఇయర్స్ సెంటెన్స్ లో చదివించానండి.
ఆ, ఆ.
ఇంకా చదివించాలంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ వ్యాపారం చేయాలి, వడ్డీ అడిగి ఎంత మనం వ్యాపారం చేస్తాము, పిల్లలకి ఎలా చదివిస్తామన్న ఆలోచన నాకు వచ్చిందండి.
ఉమ్, ఉమ్,
వచ్చినాక ఒక రోజేమో వచ్చి ఒక ఇంట్లో వెళ్ళాను, క్రిస్టియన్స్ వాళ్ళ ఇంట్లో.
ఉమ్,
ఎళ్ళినాక ఆళ్ళు ఒక టీవీ ఏసారండి మార్నింగ్.
హ్మ్.
ఆ టీవీ చూసాను.
హ్మ్.
చూసినాక అక్కడ తాగేవాడు వ్యభిచారం అంటే తాగేవాడు యొక్క పరిస్థితి ఎలాగుంటదన్నది గమనించానండి దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఇంట్లో గొడవలు గాని, డబ్బు పాడు చేయడం గాని,
హ్మ్. హ్మ్.
మంచి ఆలోచన లేకపోవడం గాని అయన్నీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
వచ్చిన వెంబడే ఇంట్లో వచ్చి సరే అనేసి దాని సన్నిధిలో వెళ్ళిపోయాను సార్ అంతే.
హ్మ్. ఆ! నీకెవరొచ్చి చెప్పలే.
ఆ! ఎవ్వరు చెప్ ఎవ్వరు చెప్ ఎవ్వరు చెప్పలే.
చర్చికొచ్చి పాస్టర్ గాని, వేరే క్రైస్తవులు గాని ఎవరు చెప్పలే.
తన సొంత నిర్ణయం సార్.
ఆహా! సొంత నిర్ణయంతోటి తీసుకున్నావా?
ఆ తర్వాత సారు ఇంకా బిజినెస్ చేస్తూ చేస్తూ మా అబ్బాయికి మంచి సీట్ కావాలనుకున్నాను. మంచి సీట్ దొరికింది సార్.
అయితే మోహన్ గారు,
ఆ! చెప్పండి.
ఇక్కడ ఏం జరుగుతుంటదంటే తెలుసా?
అవునవును.
ఇప్పుడు మన హిందువులకెళ్ళి క్రైస్తవులకి ఎందుకు పోతుర్రు అంటే నేను రెండు విషయాలు చెప్తా. మీరు చెప్పిండ్రు కదా! నాది ఇనండి.
ఆ! చెప్పండి.
అందులో ఏం రాసి ఉంటది బైబిల్‌లో అంటే ఆహ్, మీరు ఎలాంటి తప్పులనైనా నేను తప్పులను నేను క్షమించడానికొచ్చినాను.
అవును.
పాపులను రక్షించడానికొచ్చినాను అని అనే వరకల్లా ఆ మాటలు రాసే వరకల్లా ఏమైతుందంటే ఈ తప్పు చేసిన వాళ్ళు ఉంటారు కదా!
అవును. అవును.
మో- మోహన్ గారు.
అవును. ఆ! చెప్పండి.
ఈ తప్పు చేసిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే దొంగతనాలు చేసేవాళ్ళు.
ఆ!
చెప్పండి ఇనండి నాది అయిపోని.
ఆ!
దొంగతనాలు చేసేవాళ్ళు, ఆహ్, తాగుబోతులు ఇనండి.
ఆ! చెప్పండి.
తాగుబోతులు, దొంగతనాలు చేసేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు ఆడివాళ్ళు.
ఆ! ఆ! అవును.
వ్యభిచారం అంటే మొగోడికి తెలియకుండా ఇంకొంతోటి లింక్ ఉంటది చూడు.
అవునవును. బయట బయట. ఆ!
బయట.
అవును.
వీళ్ళందరూ పోతున్నారు తెలియక. బా అదొక పాయింట్ మీద.
ఆ!
ఏ పాయింట్ మీద?
అవునవును.
పాపులను పిలువచ్చితిమి అనే డైలాగ్ విని.
హ్మ్. విని.
అయితే ఇలాంటివి ఆళ్ళు ఏం చేసిండ్రంటే అందులోకి తొలకపోయేటప్పుడు ఇలాంటివన్నీ రాసుకున్నారు.
ఆ!
అట్రాక్ట్ అయితున్నారన్నమాట. ఏమని? మా దేవుడు అన్ని సమస్తం తీసేస్తాడు అనే వరకు ఎవరికైనా ఆశ ఉంటది.
అవును.
ఆశ ఉండే వరకల్లా ఏమైతది? ఆయన చేతిలో ఉన్నది ఆయననే ఇవన్నీ పాపులను పిలువవచ్చు తినే వరకు వీళ్ళు పాపం ఎట్లా చేస్తారని తెలుసు ప్రపంచమంతా.
తెలుసు. అవును.
ఆ ప్రపంచమంతా పాపం ఎట్లా చేస్తారని తెలిసి ఏం చేసిండంటే ఈ తెలివి ఈ తెలివి కల్లోళ్ళు ఏం చేసిండంటే ముందే అడ్వాన్స్‌గా రాసేసిండ్రు అందులో ఏమని?
ఆ! ఆ!
పాపులకు పిలువచ్చింది కానీ మాకు మాకు పాపులకి పరలోకం ఉంటది. ఎన్ని తప్పులు చేసినా యెహోవా క్షమిస్తాడు, యేసు క్షమిస్తాడు. మీరు ఆ తల్లిని గాని, భార్యని గాని చర్చినా గాని ఆమీన్ అంటే పోతది అనే వర్డ్‌లున్నాయి అందులో.
ఆ! అవునవును.
ఆ! ఆమీన్ అనాలంట. ఏమని? భార్యను చేర్చినా, తల్లిని చేర్చినా.
ఆ!
అంత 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 వి- అంత విడ్డూరంగా రాసుకొని, అంత అది రాసుకునే వరకలా ఆ తల్లిని చేసినోడున్నా, బిడ్డని చేసినోడున్నా, ఒక దోస్తు భార్యని రేప్ చేసినోడున్నా, ఇవన్నీ చేసినోడున్నా పాపం తీసేస్తా అనే వరకలా ఆమీన్ అనాలే, లేకపోతే నేను పాపులను పిలువచ్చి అనాలే అనే వరకల్లా వీళ్ళు ఏమైతున్నారు అట్రాక్ట్ అవుతున్నారు.
ఆ! అవును.
అయితే ఈ అట్రాక్ట్ అయ్యే ఏమైతుంది మోహన్ గారు, అందులోకి ఆటోమేటిక్ పోతారు ఎవరైనా.
ఆ!
ఇప్పుడు
ఆ! ఆ!
అయినా వినండి, నా మొత్తం విన్నాక మీరు మాట్లాడండి.
ఆ! చెప్పండి.
ఒక రెండు నిమిషాల్లో వస్తున్నా, బాత్రూమ్ నడండి. అయితే ఈ ఇది ఏమైతుందంటే మనకు మనిషికి కావాల్సింది మనిషికి కావాల్సింది మెదడు.
ఆ! అవును.
ఇప్పుడు మనము ఒక వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతారు వంద మంది.
అవును.
వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతారు, శాంతిగా ఉండాలని కోరుకుంటారు. అయ్యా నేను ఇట్లా నా పిల్లగానికి సీట్ రావాలి అని కోరుకుంటారు.
అవును.
నేను బ- మందు బంద్ చేయాలని కోరుకుంటారు.
అవును.
అందులో ఒక డెబ్బై శాతము అరవై శాతము సక్సెస్ అవుతారు.
ఆ!
అరవై శాతము డెబ్బై శాతము సక్సెస్ అవుతారు.
అవును.
ఈ నలభై శాతం మళ్ళా మందిది కాదు, తాగుడు బంద్ కాదు, ఆ పిల్లగానికి సీట్ దొరకదు ఈ వంద మందికి.
అవును.
ఈ దొరకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ నెక్స్ట్ టైం పోతుండ్రు, లేకపోతే నా పని కాలేదు కదా, ఈ దేవుడు అనుమతి ఇవ్వలేదు అనుకుంటున్నారు.
అవును.
అంటే కారణం అది కాదు. ఈ దేవుని దగ్గరికి పోయి కోరికలతోటి పోవద్దు,
ఆ! పోవద్దు. అవునవును.
కోరికల దగ్గరికి పోవద్దు. ఎందుకంటే అది అయ్యే పని ఎట్లయినా అవుతుంది, కాని పని ఎప్పటికి కాదు.
ఆ! ఆ!
అయ్యే పని
ఆ! ఎప్పటికైనా అవుతది.
ఎప్పటికైనా అవుతుంది, కాని పని ఎప్పటికి కాదు.
అలాగే.
అయితే ఏమైతుందంటే ఇక్కడ డెబ్బై మందికి పని చేస్తాడు అనిపించి దేవుడే చేసిండు అనుకుంటారు వీళ్ళు, డెబ్బై మంది అరవై మంది.
అవును.
వెంకటేశ్వర స్వామి చేసిండు లేకపోతే కాకపోతుండే అంటారు. అది కాదు, ఆయన చేసింది కాదు అది.
అవును.
మనం ఏం తెలుసా, మన శాంతి ఉంటందుకు, మన మనశ్శాంతి ఉంటందుకు దేవుని దగ్గరికి పోవాలి.
ఆ! ఆ! అంతే.
అయితే నాకు ఈ పని చేసి పెట్టు దేవుడా, నేను నేను తల నీలాలు ఇస్తా, ఈ పని చేసి పెట్టు దేవుడా, నీకు బంగారం ఇస్తా, నిలువు దోపిడీ ఇస్తా అని కోరుకుంటే వాళ్ళు తెలియని వాళ్ళు కోరుకున్నారు.
అదే. అది తప్పు. ఆ! అవును. అది మన కష్టార్జితం ఉంటేనే మనకు ప్రతిఫలం అన్నది వస్తదండి.
ఇనండి ఇనండి నాది అయిపోని.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు ఈ సెక్యులర్ హిందువులు ఎవరంటే, సెక్యులర్ హిందువులు అంటే ఏం తెలుసా, అన్ని దేవుళ్ళు సమానం అనే వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు వెంకటేశ్వర స్వామి దగ్గర పోయినా నాకు ఈ పని లేదు, నాకు ఈ పని కాలేదు అని ఆ నలభై మంది ఉంటారు కదా, యాభై మంది ఉంటారు కదా, వీళ్ళు సెక్యులర్ తయారైపోతుండ్రు.
ఆ! ఆ! అవును. ఆ! ఆ! ఆ!
ఎవరు? ఆ పని కానోళ్ళు.
ఆ!
ఈ పని అయిన వాళ్ళు ఏమవుతున్నారు, మా వెంకటేశ్వర స్వామి మాకు మాట విన్నాడు, ఆయన ఆయన మాట విన్నందుకే మేము మా పిల్లగాని పేరు శ్రీనివాస్ పెట్టినాము, వెంకటేష్ పెట్టినాము అని పేర్లు పెట్టుకొని సంతోషపడుతున్నారు.
ఆ! అవునవును.
ఆయన మీద నో నెట్టేస్తున్నారు.
ఆ!
అయితే మనకు భగవంతుడు ఏం చెప్పిండు, శ్రీకృష్ణుడు ఏం చెప్పిండు అంటే భగవద్గీతలో,
ఆ!
కర్మలను చేయుట కర్మలను చేయుట అందే నీకు అధికారము కలదు, కానీ వాని ఫలితం పైన లేదు.
అవును.
నీ కర్మల నీ కర్మలను చేయటానికి నీకు అధికారం లేదు, కానీ వాని ఫలితం పైన లేదు. నువ్వు కర్మలు కరు నువ్వు కర్మలు చేయటం మానరాదు అంటుండు మళ్ళా.
ఆ!
ఇప్పుడు కర్మణ్యే వాధికారస్తే మా బలేషు కదాచన.
ఆ!
ఆ!
అంటే మనం ఏదైతే కర్మలు మనం చేస్తామో కర్మను కర్మలను చేయటం నీకు అధికారం కలదు కానీ వాని ఫలితం పైన లేదంటుండు. నువ్వు కర్మలు పని చేసుకుంటావో ఆ ఫలితం నేనే ఇస్తా
ఆ! అవును.
అనేది మన దేవుని ప్ర- మన దేవుంది మన దేవుని నైజం అది.
అవును.
ఏం పని చేస్తావో, నువ్వు ఏం కొట్లాడుతావో ఆ ఫలితము నేను నువ్వు ఏమి ఇయ్యాలో నేను జడ్జిమెంట్ చేస్తా అనేది మనది.
ఆ! ఆ!
వాళ్ళదేం తెలుసా? ఇప్పుడు డిఫరెన్స్ ఏం తెలుసా? నేను పాపులను పిలవచ్చి తిని గాని నాకు మంచి వాళ్ళని పిలువరాలేదు అని అంటుండు మోహన్ గారు.
ఆ! ఆ! అవును.
అయితే ఇక్కడ ఏం రాసిండంటే మన దానికి అపోజిట్ రాసుకొని మోహన్ గారు అపోజిట్ రాసుకొని ఈ ఈ జనాలందరినీ మత మార్పిడి చేసేసింది ఆ బుక్కు.
ఆ! అవును.
అయితే మత మార్పిడి చేసింది కదా, అందులోకెళ్ళి ఒకసారి పోతే మనము మనను మన వాళ్ళు విగ్రహారాధన తప్పంటారు.
ఆ!
మళ్ళా విగ్రహారాధన చేసేది కూడా మళ్ళా క్రైస్తవులే.
ఆ! ఆ!
ఈ విగ్రహారాధన అనేది అంటే ఏంది? యేసు ప్రభువే.
అవును.
యేసు ప్రభు విగ్రహమే కదా, చనిపోయినా బతుకున్నా ఆయన విగ్రహం కనిపిస్తుంది కదా.
ఆ! అవునవును. విగ్రహం.
ఆ ఏ యెహోవా విగ్రహం కనిపించది.
ఆ!
యెహోవా విగ్రహం కనిపించది. ఆయన విగ్రహారాధనకు వ్యతిరేక ఆయన యెహోవా.
అవును.
ఏంది?
ఎ
విగ్రహారాధన చేయొద్దని ఉన్న దానిలో బైబిల్లా.
ఉంది. ఉంది.
అయితే విగ్రహారాధన తప్పు మోహన్ గారు. విగ్రహారాధన ఎవరు? యేసు ప్రభువే. శిల్వ, యేసు ప్రభు, మే- మరియా మే- మ- మరియా టెంపుల్ ఇవన్నీ విగ్రహారాధన.
అవును.
మళ్ళా మళ్ళా విగ్రహారాధనకు వచ్చేసిండ్రు మళ్ళా క్రైస్తవులు.
అవును. ఆ!
విగ్రహారాధన తప్పని రాసుకుంది క్రైస్తవులే.
అవును.
మళ్ళా విగ్రహారాధనకు వచ్చేసిండ్రు.
ఆ!
ఇక్కడ ఎంత మోసం జరుగుతుంది తెలుసా?
అవునవును.
అయితే ఇలాంటివి మనం మళ్ళా మాట్లాడదాము. నేను ఒక మనిషి వచ్చిండు, మళ్ళా మాట్లాడతా. నువ్వు ఒక ఐదు నిమిషాలైనాక చేస్తాను, ఫ్రీ అయినాక చెయ్యి.
అలాగే. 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 అలాగే.
నీకు కొన్ని విషయాలు నీకు చెప్తా, షేర్ చేసుకుంటా నీతోటి. ఆ?
అలాగే. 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 సరే.
సరే సరే.
సరే.